మట్టి గణపతిని పూజించడం శాస్త్రం, నీటిలో నిమజ్జనం చేయడం మన ఆచారం. మరి ఇంట్లో పవిత్రంగా పూజ చేసుకున్న ఆ వినాయకుణ్ణి మురికి జలాల్లో, కలుషిత కాసారాల్లో కలపడం అపచారం. బకెట్ నిమజ్జనానికి శ్రీకారం చుడదాం రండి. మన ఇంట్లో పూజలందుకున్న చిట్టి గణపయ్యని మన వాకిట్లోనే పరిశుభ్రమైన బకెట్ నీటిలో నిమజ్జనం చేద్దాం. దేవుడు కరిగిన ఆ నీటిని, మట్టిని పెరట్లో పచ్చని మొక్కలకి పోస్తే ఎంతో పుణ్యం. బొజ్జగణపయ్యకి బకెట్ నిమజ్జనం.
మట్టి గణపతులను పూజించి పర్యావరణాన్ని పరిరక్షించేందుకు ప్రజలందరూ ముందుకు రావాలని ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అన్నారు. గురువారం మున్సిపల్ ఆధ్వర్యంలో చేపట్టిన మట్టి గణపతుల విగ్రహాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే జీ
జిల్లా కేంద్రంగా మారిన జగిత్యాల మున్సిపాలిటీలో వాతావరణ కాలుష్యం, పర్యావరణ పరిరక్షణను రక్షించేందుకు భాగంగా జగిత్యాల మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మునుపెన్నడూ లేని పాలనా అధికారులు చేపట్టని రీతిలో ఈ కొత్త వినూత్న కార్యక్రమాన్ని, మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రస్తుత బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మి చేపడుతున్నారు. ఈ యొక్క మట్టి గణపతుల కార్యక్రమం వివరాలు మనం చైర్పర్సన్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈ యొక్క కార్యక్రమం మీరు ఏ ఉద్దేశంతో తీసుకున్నారు? వాతావరణం
జగిత్యాల పట్టణంలో మొట్టమొదటిసారిగా ఈ మట్టి వినాయకుల పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే జగిత్యాల పట్టణంలో ఆల్రెడీ ప్లాస్టిక్ బ్యాన్ గురించి చర్యలు తీ చేపట్టాము. అలాగే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ను కూడా బ్యాన్ చేయాలనే ఉద్దేశంతో ఈసారి మొట్టమొదటిసారిగా ఈ మట్టి వినాయకుల పంపిణీ మున్సిపల్ ద్వారా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. దాదాపుగా అనుకుంటే మేము ఒక త్రీ ఫోర్ డేస్ కిందనే అనుకున్నాం కాబట్టి వీళ్ళు తయారీదారులు దొరకక ఒక ఐదు వేల వరకు ఇప్పటికీ ఆర్డర్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఐదు వేల కన్నా ఎక్కువనే చేయగలుగుతామని చెప్పగలుగుతున్నారు. తర్వాత నెక్స్ట్ ఇయర్ ఫ్యూచర్లో కొంచెం ముందుగా ప్లాన్ చేసినట్టయితే వాళ్ళు కూడా ఇరవై వేల వరకు చేయగలుగుతారు. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఇరవై వేల వరకు చేసి అసలు జగిత్యాల్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులు దే ఇంట్లో పెట్టుకునేటివి వాటికి లేకుండా ఓన్లీ మట్టి వినాయకులను పూజించాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. నిజంగా కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోని ఈ వాతావరణ కాలుష్యమే కానివ్వండి, నీ నీరు ముఖ్యంగా నీరు ఈ జంతువులు తాగడానికి వీలు లేకుండా మారతాయి కాబట్టి అలాంటివి మారకుండా ఉండడానికి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బ్యాన్ చేసి మట్టి వినాయకులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ మట్టి వినాయకుల పంపిణీ చేయడం జరుగుతుంది.
ఈ యొక్క మట్టి వినాయకుల్ని ఏ ఎంతవరకు తయారు చేస్తున్నారు, ఎన్ని ఎన్ని రోజులు పంపిణీ చేయగలుగుతున్నారు? అదేవిధంగా రానున్న రోజుల్లో ఈ యొక్క గణపతి మట్టి భారీ విగ్రహాలను కూడా మట్టి ఏర్పాటు చేసేందుకు ఏమైనా అవేర్నెస్ కార్యక్రమాలు ఇట్లా ఏమైనా చేపడతారా?
ఈసారి మేము ఐదు వేల వరకు అనుకున్నాము, కానీ మా మున్సిపల్ స్టాఫ్ అందరూ సహకరించడంతో లేబర్ అందరూ కూడా కార్మికులు వాళ్ళు ప్యాకింగ్ కానీ అవి చేయడం ద్వారా చేసే వాళ్ళు కొంచెం ముందుకొచ్చి ఎక్కువగా చేయగలుగుతామంటున్నారు. ఐదు వేల పైననే అంటే మనకి మున్సిపల్ తరఫు నుంచి సప్లై చేస్తున్నప్పుడు మేము ఇవి అయిపోయినాయి మాకు ఇప్పుడు ఇక చేయలేము, విగ్రహాలు లేవు అనకుండా ఇవ్వాలనేది ముఖ్య ఉద్దేశం. రేపు సాయంత్రం వరకు, ఈరోజు టెన్ థర్టీకి స్టార్ట్ అయిన ఇరవై నాలుగు పొద్దున టెన్ థర్టీకి స్టార్ట్ అయిన వినాయకుల పంపిణీ ఇరవై ఐదు సాయంత్రం వరకు ఉండాలని మేము ప్లాన్ చేస్తున్నాము. తప్పకుండా ఉండేటట్టు చూసుకుంటాము. అలాగే నెక్స్ట్ ఇయర్ వరకు ఈ పెద్ద వినాయకుల్లో కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కాకుండా మట్టి వినాయకులు చేసేందుకు ప్రోత్సహిస్తామని అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ మట్టి వినాయకులు చిన్న వాటికన్నా పెద్ద వాటితోనే ఎక్కువ కాలుష్యం అవుతుంది కాబట్టి అవి కూడా ఈ మట్టితో చేసినట్టయితే పొల్యూషన్ అనేది తగ్గుతుంది, వాతావరణం పొల్యూషన్ తగ్గుతుంది. కాబట్టి ఆ పెద్ద వినాయకులను కూడా నెక్స్ట్ ఇయర్ వరకు మేము మట్టి వినాయకులు తయారు చేయడానికి ట్రై చేస్తాం.
జిల్లా కేంద్రంలో వాతావరణ పరిస్థితులను బట్టి వాతావరణ కాలుష్యము, పర్యావరణ పరిరక్షించేందుకు మున్సిపల్ ఆధ్వర్యంలో మట్టి వినాయకులను పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పేసి మనకు బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మి గారు తెలిపారు. అదేవిధంగా కూడా ఈ రెండు రోజుల పాటు, ఈ రోజు రేపు రెండు రోజుల పాటు దాదాపు ఆరు వేల మట్టి గణనాథుల్ని పంపిణీ చేసేందుకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. దా అదేవిధంగా మరొక వైపు చూసుకున్నట్లయితే రానున్న రోజుల్లో కూడా ఇలాంటి చిన్న విగ్రహాలే కాకుండా భారీ భారీగా పెట్టే విగ్రహాలను కూడా వాటిని కూడా మట్టి గణపతులను చేసేందుకు ప్రజల్లో అవేర్నెస్ కార్యక్రమాలు తీసుకునేందుకు మున్సిపల్ ఆధ్వర్యంలో చర్యలు చేపడతామని చెప్ చెప్తున్నారు. మనకు ఈ పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యత మన అందరిపైన ఉంది కాబట్టి మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. కెమెరామెన్ హైదర్తో హరి, Jagtial news.